ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిశారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిశారు. నెక్స్ట్ యాక్చువల్గా ఈరోజు రాత్రికి మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు తిరిగి నేరుగా విశాఖపట్నం వెళ్ళబోతున్నారు ఢిల్లీ నుండి. ఈరోజు రాత్రికి అక్కడే బస చేసి రేపు వాళ్ళ తోడల్లుడి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటారు ముఖ్యమంత్రి గారు. మళ్ళీ అది అయిపోగానే విశాఖ నుంచి మళ్ళీ నేరుగా ఢిల్లీ వెళ్తారు. సో ఆ కార్యక్రమం కోసమే ప్రత్యేకంగా మధ్యలో ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తున్నారు, మళ్ళీ ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నిధుల గురించే కాకుండా పోలవరము, లేకుంటే జిఎస్టీ వసూళ్ళు, ఇంకేమైనా కనుక రాష్ట్రం నుంచి రావాల్సినటువంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ అంటే పెంపుదల గురించో, ఈ అంశాలే కాకుండా రాజకీయపరమైనటువంటి అంశాలు కూడా, ఇటు ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఒకటి, రాజ్యసభ సభ్యుల నెక్స్ట్ విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారు, ఆ ప్లేస్లో ఎవరికి ఇవ్వాలి అని, అండ్ నెక్స్ట్ వైసీపీ వాళ్ళు ఇంకెవరో రాజీనామా చేస్తారు, అవి ఎవరికి ఇవ్వాలి అని ఈ చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి అన్నది ఈవెన్ ఓపెన్ సీక్రెట్. అందులో డెఫినెట్లీ ఆ చర్చలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ చంద్రబాబు గారి అమిత్ షా గారితో మీటింగ్ మీద ఇంగ్లీష్ మీడియా కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి కథనాలు, చంద్రబాబు గారికి ఒక బిగ్ టాస్క్ అప్పగించబోతోంది కేంద్ర ప్రభుత్వం అని. ఏందా బిగ్ టాస్కు? జమిలీ ఎన్నికల మీద వాళ్ళు గట్టి పట్టుదలగానే ఉన్నారు. సో ఈ క్రమంలో జమిలీ ఎన్నికల గురించి మిగిలిన పార్టీలను సమన్వయం చేసుకోవడం కోసం, అంటే ఏ టైము ఎట్లుంటుంది ఏంటి వాళ్ళకి చెప్పడం, కన్విన్స్ చేయడం, రకరకాలుగా సమన్వయం చేసుకోవడం కోసం, మిగిలిన రాష్ట్రాలను సమన్వయం చేసుకోవడం కోసం ఆ బాధ్యత, మిగిలిన పార్టీలను సమన్వయం చేసుకునే బాధ్యత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోనే ఎన్డీఏ పెట్టబోతుంది అన్నది ఇంగ్లీష్ మీడియా రిపోర్ట్ చేస్తున్నటువంటి కథనాలు. 2028 ఫిబ్రవరిలో లేదంటే వాళ్ళు అంతకంటే ముందే జమిలీ ఎన్నికలు జరుగుతాయనే ఒక అంచనా దాదాపు దేశంలో చాలా రాష్ట్రాలు, రాజకీయ పార్టీలు, నేషనల్ మీడియా కూడా ఒక ఐడియా, అంటే ఒక అంచనాకైతే వచ్చాయి. ఈ క్రమంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా జమిలీ ఎన్నికలు నిర్వహించడం కోసం మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, ఒకే విడత అన్ని రాష్ట్రాలు పాసిబుల్ కాకపోతే అట్లీస్ట్ 70% రాష్ట్రాలన్నీ కనుక మొదటి విడతలో జరిపించేయడం, నెక్స్ట్ విడత వచ్చేసరికి దేశం అంతా ఒకే ఎన్నికలు తీసుకొచ్చేయడం, ఈ దిశగా ఆయన రెండు విడతలుగా ఆయన ముందుకెళ్ళాలి అని బీజేపీ భావిస్తూ ఉంది. సో జమిలీ ఎన్నికల మీద సమన్వయం చేసే బాధ్యత మిగిలిన పార్టీలను చంద్రబాబు గారికి అప్పగించాలి అని, మిగిలిన పార్టీలతో కూడా చంద్రబాబు గారికి యాక్సెస్ ఉంది, ఇంతకుముందు కూడా యాక్సెస్ ఉంది అన్ని పార్టీలతోటి. సో తానైతే ఆ పని చేయగలరు అని ఏమైనా కనుక కేంద్ర పెద్దలు భావిస్తున్నారేమో తెలియదు కానీ, బట్ ఈ టాస్క్ అయితే చంద్రబాబు గారికి అప్పగించబోతున్నారు అని ఇంగ్లీష్ మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. ఇంట్రెస్టింగ్, చూడాలి మరి అందుకు చంద్రబాబు గారు అంగీకరిస్తారా? జమిలీ ఎన్నికలు అంటే ఆంధ్రప్రదేశ్ కానీ షెడ్యూల్ కంటే ముందే జరుగుతాయి కదా, అందుకు చంద్రబాబు గారు సిద్ధంగానే ఉన్నారా ఏమో మరి. చాలా ప్రశ్నలకు సమాధానాలు అయితే దొరకాల్సి ఉంది. బట్ ఏపీ సీఎం గారి ఢిల్లీ పర్యటన మీద ఇంగ్లీష్ మీడియా రిపోర్ట్ చేస్తున్న కథనాలు అయితే ఇట్లా ఉన్నాయి.